నమస్కారం, ఆర్టీవీ న్యూస్ ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా జ్యోతుల నెహ్రూ ప్రచారం ముమ్మరం చేశారు. నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన, జన సైనికులు ప్రచారం కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉండగా నియోజకవర్గ వ్యాప్తంగా వైసీపీ పార్టీని వీడి అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్న కుటుంబాలు రోజురోజుకి పెరుగుతున్నాయి. ఈ క్రమంలో అలుపెరగని సైనికునిలాగా నియోజకవర్గ వ్యాప్తంగా జ్యోతుల నెహ్రూ తమ కుటుంబ సభ్యులతో పాటు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, జన సైనికులు, బీజేపీ నాయకులు వీరందరూ కలిసి ప్రచారం ముమ్మరంగా సాగిస్తున్నారు. జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే జ్యోతుల నెహ్రూ ఎమ్మెల్యేగా అధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కార్యకర్తలందరూ శ్రమించి గడప గడపకి ప్రచారాలు ముమ్మరంగా చేస్తున్నారు.
రండి అబ్బాయి సార్, లేకండి. నిలబడి రెడీ.
లెగండి అలా బాబు, లెగండి. కాకేసి వచ్చేయండి.
మళ్ళీ వెళ్ళి కూర్చోండి, మళ్ళీ వెళ్ళి కూర్చున్నా. జోహార్ జోహార్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఓ రవి, కలగుంది నీకు.
మొత్తం అందరూ కూడా ముందుకు వచ్చేయండి. సైతం ముందుకు కార్యకర్తలు, నాయకులు అందరూ, అభిమానులు అందరూ కూడా ముందుకు వచ్చేయండి. స్టూల్ అడిగారు, స్టూల్ స్టూల్ అడిగారు, రామా స్టూల్ అడిగారు. అందరూ కూడా ముందుకు వచ్చేయండి. దయించి అందరూ కూడా ముందుకు వచ్చేయాలి. ఎవరు వెనకాల ఉండొద్దు. అందరూ కూడా ముందుకు వచ్చేయాలి.
జ్యోతుల నెహ్రూ గారు మల్లవరం గ్రామం ప్రాజెక్టు పూర్తయింటే పాటికి ఎన్నో ఫ్యాక్టరీలు, ఎన్నో పరిశ్రమలు వచ్చి మల్లవరం గ్రామం ఇంకా మనందరికీ కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించుండేవారు. చేశాం, తప్పు చేశాం, మళ్ళీ తప్పును సరిదిద్దుకునే రోజు జ్యోతుల నెహ్రూ గారిని అత్యధిక మెజార్టీతో సైకిల్ గుర్తుకు ఓటేసుకుందాం. జ్యోతుల నెహ్రూ గారిని గెలిపించుకుందాం. మల్లవరం గ్రామంలో అభివృద్ధి.